వందనాలు. సమయం ఇచ్చినందుకు ప్రభువుకు వందనాలు. మరి దేవుని కృపను బట్టి కొన్ని నెలల బట్టి ఇరవై నాలుగు గంటల గొలుసు ప్రార్థన పాస్టర్ గారు స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మరెంతో ఆశతో ఎప్పుడైనా అది కష్టమని మేము అనుకోలేదు. కొద్ది రోజులు కొన్ని నెలలు నైట్ కూడా పడుకోను, పక్కన పాల్గొన్నాము. పాల్గొన్నప్పుడు నైట్ నిద్ర ఉండదు, తెల్లారి అలసట కూడా ఎప్పుడు మాకు లేదు. మరి నేను తీసుకున్న గంట కాకుండా పని నుంచి పెందలాడితే పాస్టర్ గారు నేను ఫోన్ చేసి అడిగి మరి సేపు కూడా కన్నీరు గార్చి ప్రార్థన చేసి వెళ్ళేటప్పుడు ఒక పెద్ద భారం నాలో నుంచి దిగిపోయినట్టుంటది. అందుకని బట్టి దేవుని వందనాలు. మరి ఇరవై పాతిక సంవత్సరాల నుంచి నేను అద్దెకుంటున్నాను. అయితే మరి చాలాసార్లు కన్నీరు గార్చి ఎంతో వేదన పడి ఏడ్చేదాన్ని. ఇల్లు లేదు ప్రభువా, నాకు ఒక సొంత గృహం కావాలా, మరి నీ చిత్తమైతే మరి బండలు తుడిచేటప్పుడు మందిరంలో ఈ నాలుగు బండ్లు ఎంత ఉందో అంత నాకు ఈ ప్రభువా, ఒక్క చెంటిల్లు నాకు చాలు, ఒక ఈ నాలుగు బండ్ల మందం నాకు ఇయ్యని. మరి ఎక్కువ నేను మందిరాల్లో పరిచర్య చేయటం నాకు అలవాటు.
బాగుందా?
అయితే నేను ఎప్పుడైతే అడిగి ప్రార్థన చేసినప్పుడు మరి నేను ఒకసారి చెప్పా గృహం గురించి పాస్టర్ గారండి ఇరవై నాలుగు గంటల గొలుసు ప్రార్థనలో పెట్టండి అని ఆయన రాశాడు.
ఆ?
నాకు తెలియదు అది రాసింది కూడా, చెప్తాను రాస్తాను అన్నాడు. తర్వాత వేరే వాళ్ళు చదివి నీ గృహం గురించి కూడా పాస్టర్ గారు రాశారు అన్నారు.
మంచిగా కావాలా?
అద్భుత రీతిలో అనుకోని రీతిలో నా దగ్గర అయితే డబ్బులు లేవు, ఎవరు ఏది అనుకున్నా ఉట్టిది అనుకున్నా నిజం అనుకున్నా నా దగ్గర ఒక లక్ష రూపాయలు కూడా లేవు.
ఒరే వేస్ట్ కాకరా. ఏ గెంజు కాకరా.
మరి హౌసింగ్ వచ్చింది, ఈసారి ఇది కట్టుకోకపోతే నీకు రాదన్నప్పుడు చాలా మందిని అడిగా. అయితే నా సోమత లేక నేను తక్కువ వడ్డీకి అడిగా, ఇవ్వటానికి ఇష్టపడలేదు.
అంచుట అంచుట.
మరి మా సొంత వాళ్ళని అడిగినప్పుడు నువ్వు అడక్కడక్క అడిగిన లక్ష రూపాయలు నాకు అకౌంట్లో వేశారు వడ్డీ లేకుండా. దాని ద్వారా స్టార్ట్ చేశా నేను. మరి గృహం మొదలు పెట్టారు దేవుని కృపను బట్టి. మరి ఎన్నో శోధనలు ఇబ్బందులు వచ్చినాయి, ఎన్నోసార్లు మోకరించి ప్రార్థన చేసి గృహానికి చాలా ఆటంకాలు వచ్చాయి. చాలా ఎన్నంటే అది చెప్పుకోలేనంత ఆటంకాలు వచ్చినాయి. మరి ఎప్పుడు ఆ బేస్మట్ట మీద పాము ఉరుకులు పెడతా తిరుగుతూ ఉంటుంది. మోకరించి ప్రార్థన చేసినప్పుడు చాలా శోధన ఉంది ప్రభు, నీ చిత్తమైతే ఆ శోధన మీరు తప్పించండి, మీకు అసాధ్యమైనది లేదు.
ఏం చూడాడు?
మరి నేను ఎప్పుడు ప్రార్థన చేసినా నీకు తగిన సమయం అందు నేను గృహం ఇస్తానని దేవుని వాక్యం ద్వారా నాతో మాట్లాడేవాడు. అయితే ఆ సమయం కొరకు ఎదురు చూసా. మరి ఈరోజు సమయం వచ్చింది. మరి అద్భుత రీతిలో అనుకోని రీతిలో పని స్టార్ట్ చేశారు. మరి ఎన్నో శోధనలు పనివారిని రాకుండా కొంతమంది చేశారు, పైపులు కట్ చేశారు, పని వాళ్ళు ఎవరెవరు వచ్చారని ఫోన్లు చేసుకోవడం, మరి నా ఇల్లు చూడటం కూడా ఇష్టం లేక పక్కన తిరిగి వెళ్ళిపోతారు. ఏదేమైనా మరి పాతిక సంవత్సరాలు అద్దెకున్నప్పుడు చాలా హ్యాపీగా పలకరించారు.
ఇచ్చారు. కానీ మరొక గృహం కట్టుకున్నప్పుడు అట్లా ఉంది. సరే, ఏదేమైనా దేవుని చిత్తం, అది నా సొంత ప్రయత్నం కాదు. మరి యెహోవా కట్టించిన ఇల్లు కట్టువారి ప్రయాస వ్యర్థమని దేవుడే చెప్పాడు. అది నా సొంత ప్రయత్నం అయితే కాదు. అయితే పని అంతా జరిగింది, ఎట్ట జరిగిందో ఎవరు కట్టారో కూడా నాకు తెలియదు. ఒక్క వారంలోనే అయిపోయింది. మరి పని వాళ్ళు కూడా ఎవరు రావట్లా, వచ్చిన వాళ్ళే రానియకుండా చేస్తున్నారు. అయితే ప్రార్థనే చేస్తున్నా, ఎవరిని పంపిస్తున్నారు, ఎట్ట కట్టారు, అయిపోయింది స్లాబు. మరి కరెంట్ వాళ్ళు రామన్నారు, లిఫ్ట్ వాళ్ళు రేటు కుదరలా, సిమెంట్ కట్టలు అన్నీ అయిపోయింది.
జితు జితు జితు
అద్భుత రీతిలో నేను అనుకుంది ఒకరోజు అయితే తెల్లారేసరికి అందరూ ఫోన్లు చేసి అప్పటికప్పుడు సిమెంట్ కట్టలు అయితేమి, మరి లిఫ్ట్ వాళ్ళు అయితేనేమి, మేస్త్రులు అయితేనేమి, ప్రతిదీ కరెంటు సామాన్ అయితే ఉరుకులు పెట్టి పరుగులు పెట్టి ఏడ్చుకుంటూ నువ్వే చేయి ప్రభా ఈ కార్యం అని ఒక్కొక్కటి అక్కడ సమకూర్చినప్పుడు చాలా ఇక నేను ఒక్కదాని వల్ల కాక మొదటి అశ్వినికి ఫోన్ చేసి రాండి అమ్మ ఇబ్బంది పడుతున్నానన్న వాళ్ళు వచ్చేసరికి కూడా అన్ని సమకూర్చుని పని వాళ్ళు వచ్చారు.
జితు వీళ్ళు బాగున్నాడు కదా వాడు బుడ్డ బుడ్డగా. జితు.
అద్భుత రీతిలో మరి దేవుడు ఆ పని జరిగించాడు. స్లాబ్ కూడా అయిపోయింది, పని అంతవరకు జరిగింది. అందుని బట్టి దేవునికి వందనాలు. ఇక ఉన్న ప్రతి విషయంలో కూడా దేవుడు నాకు తోడుగా ఉంటాడని నమ్ముచున్న చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.